Hello hi friends, welcome to my channel Sri garden. నేను మీ మంజుల. ఈరోజండి మీకు డే బ్లూమర్ బ్రహ్మకమలం చూపిస్తానండి. ఇదిగో ఫ్రెండ్స్, ఇప్పుడు ఉదయం 8 అవుతుందండి. ఇదిగోనండి డే బ్లూమర్ అండి. ఎంత బాగుంది చూసారా బ్రహ్మకమలం. ఈ ఫ్లవర్సేనండి, ఈ మొక్కకే చాలా వస్తాయండి ఇవి డే బ్లూమర్ ఇవి. ఇదిగోనండి ఈ విధంగా ఉంటుందండి డే బ్లూమర్ది. చాలా షార్ప్ ఉంటాయి లీవ్స్ అన్నీ. ఇదిగోండి బ్రహ్మకమలం ఏమో పెద్దగా ఉంటాయి కదండి ఇలా. ఇది అందులో ఇది మినీ బ్రహ్మకమలం. ఇది ఎంత షార్ప్ డే బ్లూమర్ అండి ఇది. చూసారా ఉదయం, ఇదిగోనండి ఉదయం 8 అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ ఫ్లవర్ మీకు చూపించాలనుకున్నాను, డే బ్లూమర్ ఎలా ఉంటుంది అనేది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.